పుర ప్రముఖులు, నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రెస్ మీడియా మిత్రులు, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక ఇందాక అందరు పెద్దలు అన్ని విషయాలు చెప్పారు, మా ఆఫీసర్ కూడా చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు విగ్రహాలు తరలిస్తారు. అంటే మా సైడ్ నుంచి ఏంటంటే వీలైనంత వరకు మీడియం టైప్ విగ్రహాలు పెట్టుకోండి. భారీ పెద్ద విగ్రహాలు పెట్టుకుంటేనే మనం పెద్దగా చేసినట్టు అట్లా ఫీల్ కావద్దు. మేము ఎట్లా అంటే దానికి ఎన్నో అంటే చూస్తున్నాం మేము, అది పెద్ద పెద్ద విగ్రహాలు దాన్ని తీసుకొచ్చేటప్పుడు, దాన్ని లోడ్ చేసేటప్పుడు, మళ్ళీ దించేటప్పుడు, మళ్ళీ నిమజ్జనం రోజు మళ్ళీ దాంట్లో పెట్టేటప్పుడు ఏదైనా కొంచెం జారిపోయి కింద పడడము, లేకపోతే కరెంటు వైర్లు ఉంటే దాన్ని పైకి జరపడం, నానా యాతనలు పడుతుంటే నేను చూస్తున్నాను. వీలైనంత వరకు నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నా సజెషన్ ఏంటంటే మరీ పెద్ద పెట్టినా చిన్న పెట్టినా దేవుడు అంతే, మీడియం టైప్ పెట్టుకోండి. తర్వాత ఆన్లైన్ ఒకటి అప్లికేషను, అది పర్మిషన్ అని కాదు, ఇంటిమేషన్. మాకు ఫలానా విద్యానగర్లో ఫలానా ఈ గల్లీలో ఉందంటే మాకు తెలియాలి. పర్పస్, దాని యొక్క ఉద్దేశం ఏంటంటే మందమర్రిలో టోటల్గా ఎన్ని విగ్రహాలు ప్రతిష్టాపన చేసిండ్రు, దాని లొకేషన్ ఎక్కడెక్కడ ఉన్నాయి, తర్వాత దాని నిర్వాహకులు ఎవరు, వాళ్ళ ఫోన్ నంబర్లు దాంట్లో ఉంటుంది ఆ ఫార్మాట్. అండ్ అది ఏ రోజు ఇమర్షన్ అవుతుంది, డేట్ ఉంటుంది, డేట్ ఆఫ్ ఇమర్షన్ ఎక్కడ అవుతుంది, అవి తెలుసుకోవడం కోసము మాకు అది ఆన్లైన్లో, అది ఆన్లైన్ చేయరాకపోతే మా బ్లూ కోల్ట్ సిబ్బంది, మా ఎస్ఐ గారు టౌన్లో ఆల్రెడీ తిరగడం స్టార్ట్ చేశారు. అవన్నీ నింపాలన్నమాట. డేట్ ఆఫ్ ఇమర్షన్ ఏ రోజు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఇవన్నీ. లక్కీగా ఏంటంటే అన్నీ గోదావరికి పోతున్నాయి. రోడ్డు, హైవే రోడ్డు పోయేటప్పుడు అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అదొకటి సంతోషం. మీ అందరికీ కృతజ్ఞతలు. లాస్ట్ ఇయర్ కూడా చాలా పీస్ఫుల్గా విత్ ఇన్ టైంలో మా మిడ్ నైట్ 12 లోపల కావడం అంటే చాలా మీ అందరికీ ధన్యవాదాలు. ఈసారి కూడా అట్లనే కావాలని దానికోసం మీరు అందరూ సహకరించాలని స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఇప్పుడు 27 తారీఖు నాడు పెడతాము మండపాలు, 9 రోజులు 10 రోజులు అట్లా ఉంటాయి.